తప్పిపోయిన కుమారుడు నా తండ్రి ఇంట్లో పని మనుషులకి కూడా ఆహారం దొరుకుతుంది, నా తండ్రి ఇంట్లో పని మనిషిగా ఉందామని బయలుదేరి వెళ్తాడు. కానీ తండ్రి అలా తన కుమారుని విడిచిపెట్టలేదు. హత్తుకొని తన వస్త్రం మార్చి తనకి మరలా ఇంట్లో ప్రవేశం కలుగజేసి ఇంటిని సెలబ్రేట్ చేస్తాడు. నువ్వు పాపం చేసావనో, నువ్వు భయంకరమైన వ్యక్తిత్వం కలిగిన వాడువనో, భయంకరమైన స్థితిలో పడిపోయిన వాడువనో నిన్ను విడిచిపెట్టేవాడు కాదు నీ దేవుడు. ధైర్యం కలిగి ఉండాలి. అవును, నువ్వు దేవుని వ్యతిరేకంగా చేసావు కాబట్టే ఈరోజు శాపాన్ని అనుభవిస్తున్నావు. అవును, నువ్వు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావు కాబట్టే భయంకరమైన ఆ కరువుని అనుభవిస్తున్నావు. కానీ నా దేవుడు కృపాక్షేమములు కలిగిన దేవుడు, నా తండ్రి నన్ను విడిచిపెట్టేవాడు కాదు అన్న ధైర్యం కలిగి ఉంటే నీ జీవితాన్ని తిరిగి ముందున్న స్థితి కంటే శ్రేష్టమైన స్థితికి నడిపించుకోగలుగుతాం. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో, మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి, అయితే ఆయన కృపాక్షమాపణలు గల దేవుడై ఉన్నాడు. మన పాపముతో మనం అనుభవిస్తున్న దరిద్రతతోటి మనం మాట్లాడాలి. ఏమనంటే, అవును, ఈరోజు నీ కింద ఉన్నానంటే, ఈరోజు నువ్వు నా మీద పరిపాలిస్తున్నావంటే అది కేవలం నా దేవునికి వ్యతిరేకంగా చేశాను. కానీ నా దేవుడు నన్ను విడిచిపెట్టేవాడు కాదు. నా దేవుడు మరలా తలుపు తెరిచే ఉంచాడు. బిల్లీగ్రహం గారు వాళ్ళ కూతురు బిల్లీగ్రహం గారికి వ్యతిరేకంగా వివాహం చేసుకుని వెళ్ళిపోయేటప్పుడు చెప్పాడంట, నీ తండ్రి ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉన్నాయని మర్చిపోకు బిడ్డ అని చెప్పాడు. ఆ పాప తనకున్న జీవితం కోల్పోయి భయంకరమైన వేదనలో అందరూ విడిచిపెట్టిన సమయంలో తండ్రి ఇండ్లు గుర్తొచ్చి వెనక్కి వచ్చినప్పుడు welcome back to home అని చెప్పి ఆ వాళ్ళ కూతుర్ని హత్తుకున్నాడంట. ఈ భూమి మీద ఉన్న మనుషులకే పిల్లల పట్ల అంత ప్రేమ ఉన్నప్పుడు పరలోకముందున్న మన తండ్రి, ఈ లోకమును సృష్టించిన దేవుడు, ఉన్నతమైన మనస్తత్వం వ్యక్తిత్వం కలిగిన వాడు నిన్నెందుకు విడిచిపెడతాడు? కాబట్టి కృపాక్షేమములు కలిగిన దేవుడు అని చెప్పి ధైర్యంగా ఆయన సన్నిధికి చేరదాం, ఆశీర్వదించబడదాం. God bless you.